Tally Lokesh SAP Software Training.
Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, last క్లాసెస్లో మీరు ఫారిన్ కరెన్సీ సంబంధించి పార్ట్ 1, పార్ట్ 2 వీడియోస్ మీరు చూసి ఉంటారు. టుడే వచ్చేసి పార్ట్ 3 సంబంధించిన ఫారిన్ కరెన్సీ కాన్ఫిగరేషన్ అనేది క్లియర్ కట్గా డిస్కషన్ చేద్దాం. సో ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే అవి చూడండి, అవి కంటిన్యూషన్ చేస్తే మీ క్లాస్ అనేది మంచిగా అర్థమవుతుంది. ఈ ఫారిన్ కరెన్సీ కాన్ఫిగరేషన్ అనేది యూఎస్డికి ఐఎన్ఆర్కి డిఫరెన్స్ ఏంటో క్లియర్ కట్గా తెలుసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏమున్నాయో వాటిని ఒకసారి చూద్దాం. ఓకే గైస్, సో మనం లాస్ట్ క్లాస్లో పార్ట్ 1 డిస్కషన్ చేసాం, తర్వాత పార్ట్ 2 డిస్కస్ చేసాము. ఆ వీడియోస్ ఒకసారి మీరు చూడాలి. తర్వాత పార్ట్ 3లో మనం చూస్తే రిమైనింగ్ కాన్ఫిగరేషన్స్ అనేది క్లియర్ కట్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ మీరు ఏం చేయాలంటే జిఎల్ క్రియేషన్లో FS00లోకి వెళ్ళి వీటికి సంబంధించిన GLs 3 ఏవైతే ఉన్నాయో వాటిని మీరు క్రియేట్ చేసుకోవాలి. ఓకే, డన్. SAP open చేస్తున్నాను అండి. /n ఇక్కడ FS00లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకి ఒకసారి జిఎల్ ఏముందో చూడండి. ఎక్స్చేంజ్ రేట్ లాస్ అని ఒక జిఎల్ని క్రియేషన్ చేయాలి అదర్ ఎక్స్పెన్సెస్ కింద. ఓకే, ఇక్కడ అడ్మిన్ ఎక్స్పెన్సెస్ నార్మల్గా ఉన్నాయి, ఈ వీటితో మనకు పర్లేదు. కొత్తగా క్రియేషన్ చేద్దాం, న్యూ అకౌంట్. ఓకే, మనకి అదర్ ఎక్స్పెన్సెస్ అనేది ఏ నెంబర్తో స్టార్ట్ అయిందో మనకు తెలియాలి కాబట్టి మనము OBD4లో వెళ్ళి ఒకసారి చెక్ చేద్దామండి. న్యూ సెషన్ తీసుకుంటున్నాను. OBD4 position LIT1 chart of accounts తీసుకోండి. అదర్ ఎక్స్పెన్స్ వచ్చేసి 4,00,401తో స్టార్ట్ అయింది. ఓకే, 4,00,401 ఎంటర్. ఇక్కడ మనకి other expenses profit and loss statement account తీసుకోండి. ఇక్కడ వచ్చేసి exchange rate loss account తీసుకోవాలి. ఓకే, తర్వాత control data account currency INR అండర్కి వచ్చేయండి. Line item display 001, create bank interest G001, save చేయండి. Okay, exchange rate for loss అనేది ఒక జిఎల్ అనేది మనం క్రియేషన్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఎక్స్చేంజ్ రేట్ గెయిన్ చేసుకోండి అదర్ ఇన్కమ్ కింద. ఓకే, అదర్ ఇన్కమ్ ఆల్రెడీ దీన్ని కాపీ చేస్తున్నానండి. కాపీ 5 తీసుకుంటున్నాను. ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటాయి, అందుకోసమే కొంచెం మనం ఫాలోఅప్ చేస్తున్నాము. ఇక్కడ అదర్ ఇన్కమ్ తీసుకోండి. ఇది వచ్చేసి కూడా మన ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ ఎక్స్చేంజ్ రేట్, ఇక్కడ గెయిన్ ఇవ్వాలి, గెయిన్. సో తర్వాత దాన్ని మనం కాపీ చేసి కింద పేస్ట్ చేసుకున్నామండి. Account control data INR same అండి, 001, create bank interest same, save చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఏముంది మనకి? ఓకే, ఇవి రెండు క్రియేషన్ చేసిన తర్వాత ఇది తర్వాత క్రియేషన్ చేద్దామండి. ఇప్పుడు ఆటోమేటిక్ అకౌంట్ డిటర్మినేషన్ OBA1లోకి వెళ్ళి ఫస్ట్ ఈ రెండింటిని బ్యాక్ ఎండ్లో అసైన్ చేద్దాం. తర్వాత ఈ లోన్ ఫ్రమ్ బ్యాంక్ USD creation చేద్దాం. ఓకేనా? సో డన్. OBA1లోకి వెళ్తున్నాను, OBA1 enter. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, exchange rate differences open items GL account KDF or KDB అని ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ మనం KDF open చేస్తున్నాను. Chart of accounts. Yeah, wait guys, yeah guys, KDF కాదు, బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ KDB ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏవైతే క్రియేషన్ చేసి ఉంటామో ఇక్కడ చూడండి, exchange rate difference key. Okay, exchange rate మనం ఏమి ఇచ్చాము ఇక్కడ, లైక్ యా ఇక్కడ వచ్చేసి మనకి USD అని తీసుకోండి. USD అని తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏవైతే క్రియేషన్ చేసి ఉంటామో loss account and gain account అవి రెండు ఇక్కడ ఇవ్వాలి. Okay, enter. కొంచెం అండర్కి వస్తున్నాను. ఎక్స్చేంజ్ రేట్ లాస్ అకౌంట్, ఇక్కడ ఎక్స్చేంజ్ రేట్ గెయిన్ అకౌంట్ తీసుకోవాలి. Okay, done. Next వచ్చేసి సేవ్ చేయండి. Yeah, so changes have been made. ఇప్పుడు /n చేసి FS00లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ ఏవైతే ఆటోమేటిక్ అకౌంట్ డిటర్మినేషన్ ఏదైతే చేస్తున్నామో OBA1లో మనం చేస్తున్నాం. సో ఇక్కడ ఏవైతే చేసింటామో ఆటోమేటిక్గా FS00కి వచ్చేసి ఉంటుంది. ఒకసారి గమనించండి. యా, దీన్ని కాపీ చేస్తున్నాను.
Current liabilities, balance sheet account, ఇక్కడ loan from bank, loan from bank చేయండి. ఇక్కడ USD, ఇప్పుడు ఇక్కడ USD తీసుకోండి. వచ్చిందా? సో ఇలా వచ్చింది అంటే కరెక్ట్ అని, రాలేదు అంటే మిస్టేక్ ఉందని అర్థమవుతుంది. ఓకేనా? సో ఇక్కడ చూడండి, లాస్ అకౌంట్, గెయిన్ అకౌంట్ రెండు వచ్చాయి LIT 1కి. డన్. ఇలా రాలేదు అంటే మిస్టేక్ చేశారని అర్థం. Okay, next line item display 001, create G001 and then save చేయండి. Loan from bank USD. And then next one చూడండి, GL posting F-02, F-02లోకి వెళ్తున్నాను. /n F-02. Okay, ఇక్కడ టుడే డేట్ ఇస్తున్నాను, అంటే నేను మ్యాక్సిమం టుమారో డేట్ ఇచ్చాను, అది ఇస్తున్నాను, చూద్దాం. 8. ఇక్కడ వచ్చేసి USD తీసుకోవాలి. USD difference అదే కదా, India USD to India amount కాబట్టి అలా తీసుకోవాలి. ఇక్కడ 40 వచ్చేసి బ్యాంక్ అకౌంట్ తీసుకోండి. బ్యాంక్ అకౌంట్ ఏదో ఒక బ్యాంక్, SBI bank ఏదో ఒకటి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి రెఫరెన్స్ నెంబర్ 01, ఇక్కడ లోన్ ఫ్రమ్ బ్యాంక్ ఎంటర్ ఇవ్వండి, ఎంటర్. ఇక్కడ వచ్చేసి నేను 1000 రూపీస్ తీసుకుంటున్నాను. అది ఎంత క్యాలిక్యులేట్ అవుతుందో ఇండియా అమౌంట్కి చూసుకోవాలి మీరు. లోన్ ఫ్రమ్ బ్యాంక్ USD ఇక్కడ 50 తీసుకుంటున్నానండి, 50. ఇక్కడ వచ్చేసి లోన్ ఫ్రమ్ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో USD అది తీసుకోవాలి. ఎంటర్. ఇక్కడ 1000 ఇస్తున్నాను. Okay, and then save it. Document 202 was posted in company code. ఒకసారి డాక్యుమెంట్లోకి వెళ్ళి డిస్ప్లే చూడండి. ఇక్కడ చూడండి, 1000 రూపీస్ వచ్చింది USD. ఇక్కడ డిస్ప్లే కరెన్సీ ఒకసారి క్లిక్ చేయండి. 1000 రూపీస్ డాలర్స్ గాను మన ఇండియా అమౌంట్ ఎంత అనేది షో చేస్తుంది. చూసారా, 62 రూపీస్, అంటే 62 రూపీస్ మనకి ఇక్కడ క్యాలిక్యులేషన్ చేసింది. ఓకే, సో మనకి లైక్ ఎక్స్చేంజ్ రేట్స్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్ అవుతూ వస్తూ ఉంటాయండి. ఓకేనా? మనం టుడే డేట్లో చేస్తే నిన్న ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు డేట్లో చేశారనుకోండి, అక్కడ ఎక్స్చేంజ్ రేట్లు మారుతూ ఉంటాయి. టుమారో డేట్లో చేస్తే ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం 62 తీసుకుంది, ఇక్కడ 62 తీసుకుంది. మళ్ళీ ఇక్కడ డిస్ప్లే కరెన్సీ ఇస్తే మళ్ళీ 1000 వచ్చేస్తుంది మనకి. 40 is the SBI bank account, 50 is the loan from bank account.
ఓకే, ఈరోజు ఒక రేట్ ఉంటుంది, రేపు ఒక రేట్ ఉంటుంది, మర్నాడు ఒక రేట్ ఉంటుంది, ఇలా మల్టిపుల్గా మారుతూ ఉంటాయండి. అది మీరు గమనిస్తూ ఉండాలి. మల్టిపుల్గా మారుతూ సేమ్ ఉండవు. నేను ఈ టుమారో డేట్తో పోస్ట్ చేశాను, టుడే డేట్తో కాదు, కాబట్టి ఆ అమౌంట్ తీసుకుంది. ఓకే, ఇప్పుడు నేను డిఫరెన్స్, నేను తీసుకున్న అమౌంట్కి డిఫరెన్స్ మనం ఎంతో గమనించాం. ఇప్పుడు మళ్ళీ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మెయింటైన్ ఎక్స్చేంజ్ రేట్స్ OB08లోకి వెళ్ళి నేను కొంచెం అమౌంట్ చేంజ్ చేస్తాను. /n OB08 difference కోసం. ఓకే, న్యూ ఎంట్రీస్లోకి వెళ్తున్నాను. వీటిని ఎక్కువగా మంత్ ఎండ్ యాక్టివిటీస్లో దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తారు, మీరు గమనించాలి. Okay, so done. ఇక్కడ చూస్తే బయ్యింగ్ రేట్ కదా, అది చేస్తున్నాను. LIT1 validate నేను 30 ఇస్తున్నాను, ఈ మంత్ 30 ఇస్తున్నాను అండి. USD. ఇక్కడ వచ్చేసి మనం అక్కడ బయ్యింగ్ రేట్ వచ్చేసి 80 రూపీస్, I think 80 rupees తీసుకున్నాము. ఇక్కడ నేను 78 ఇస్తున్నాను, 78, 2 రూపీస్ తగ్గించిస్తున్నాను. ఇక్కడ INR enter, difference కోసం మనకి తెలుస్తుంది. సేవ్ చేస్తున్నాను. Okay, done. తర్వాత నెక్స్ట్ చూడండి, లాస్ట్ వన్ చూస్తే foreign currency valuation execution. Okay, ఇది ఏదైతే ఉందో ఇప్పుడు దీంట్లోకి వెళ్తున్నాను. డిఫరెన్స్ మీకు కనిపించడానికి కోసం /n FAGL underscore BFC underscore VIL enter. 30 month 08 2023. So valuation area L1, creating postings, batch input session. ఇక్కడ వచ్చేసి LIT foreign కరెక్ట్గా ఇవ్వాలి, మిస్టేక్స్ ఇవ్వకూడదు. Okay, 31 08 31 08 fifth month USD. Okay, so and then save it. ఇక్కడ కూడా same LIT and hyphen foreign, LIT hyphen foreign, save it. So variant LIT foreign saved. ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేయండి.
చూసారా డిఫరెన్స్ 78,000. ఇక్కడ అమౌంట్ వచ్చేసి మనకి 62,000 ఉంది, ఎక్స్చేంజ్ రేట్ 78,000 ఇచ్చాను. ఇక్కడ మీరు గమనిస్తే ఎంత డిఫరెన్స్ వచ్చిందనేది తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి 16,000 డిఫరెన్స్ వచ్చిందండి మనకి. యాక్చువల్గా నేను బిఫోర్ డేట్ తీసుకున్నాను 11th తారీఖున, అంటే ఈరోజు 10th, నేను టుమారో తారీఖున తీసుకున్నాను. ఓకే, అక్కడ ఆ రేటుతో మనకి 62,000 తీసుకుంది. బట్ నేను మళ్ళీ ఎక్స్చేంజ్ రేట్ మార్చాను, 78 రూపీస్కి బయింగ్ రేట్ ఇచ్చాను. బట్ ఈ 62,000కి 78,000కి మధ్య డిఫరెన్స్ 16,000 ఉందని మన ఎక్స్చేంజ్ రేట్ అనేది ఇక్కడ షో చేస్తుంది. ఓకే, సో ఈ విధంగా మనము ఫారెన్ కరెన్సీ కాన్ఫిగరేషన్ అనేది క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరిగింది. ఈ 3 పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సక్రమంగా మీరు ఫాలో అయ్యారంటే 100% ఫారెన్ కరెన్సీ కాన్ఫిగరేషన్ సంబంధించి డిఫరెన్సెస్ ఏంటో కంపల్సరీగా అర్థమైపోతుంది. మన ఛానల్లో ఉన్న కంటెంట్ ప్రతిదీ కూడా మీరు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you very much. Me Tally Lokesh.